నమస్తే నేను మీ జాహ్నవి ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు మరి క్రోధి నామ సంవత్సరం కొత్త సంవత్సరం మొదలైపోతుంది అయితే ఎప్పుడు కొత్త సంవత్సరం మొదలైంది అనగానే కేవలం మన యొక్క రాశి ఎలా ఉంది ఇది మాత్రమే కాదు అది కూడా కావాలి అది మాత్రమే కాకుండా ఈ సంవత్సరం మొత్తం బాగుండాలంటే ఈరోజు మనం ఎలా మొదలు పెడితే బాగుంటుందని అందరూ అనుకుంటాం కదా మరి ఈ క్రోధినామ సంవత్సరం అంటే ఈ సంవత్సరం మొత్తం బాగుండాలంటే ఈ రోజునే ఎలా మొదలు పెట్టాలి అసలు ఏం చేయాలి ఎలాంటి ఆచార నియమాలు పాటించాలి ఎలాంటి రెమెడీస్ చేయాలి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మనకు అందించడం కోసం అంతా ఉన్నారు మన వనజ రామిశెట్టి అక్క మాట్లాడేద్దాం నమస్తే వనజక్క నమస్తే వనజక్క మరి క్రోధినామ సంవత్సరం కొత్త సంవత్సరం మొదలవుతుంది మీకు కూడా ముందుగా మన తెలుగు సంవత్సరానికి శుభాకాంక్షలు నీకు సుమన్ టీవీ ప్రేక్షకులకి మన ఫ్యామిలీ అందరికీ క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు అయితే అక్క మరి క్రోధి నామ సంవత్సరం కొంచెం వినడానికైతే భయంగానే ఉంది క్రోధం అన్నట్టుగా అదే అదే పేరులో అయితే సో మొత్తానికైతే కాస్త క్రోధం ఉండే లక్షణాలు కనిపిస్తుంది కనిపిస్తున్నాయి కాబట్టి కాస్త కాస్త భయం భయంగానే ఉంది కానీ ఏదేమి ఎలా ఉన్నా ఓకే మన ఋషులు మన పెద్దలు వాళ్ళు చెప్పిన దాని ప్రకారము జాగ్రత్తగా మనం ఫాలో అయితే ఎలాంటి రాత ఉన్నా తప్పించుకుని చక్కగా మన లైఫ్ని మనం లీడ్ చేసుకోవచ్చు అది హండ్రెడ్ పర్సెంట్ మన చేతిలోనే ఉంటుంది అంటే ఇప్పుడు క్రోధి నామ సంవత్సరము శుభకృత శోభాకృత ప్రభావ విభవ ఇవన్నీ పేర్లు పేరు బాగుంటే మనకు ఆ సంవత్సరం బాగుంటుందేమో పేరు బాగోకపోతే బాగుండదేమో ఉగాది మంగళవారం వచ్చింది ఏమైనా అయిపోతుందేమో ఉగాది శనివారం వచ్చింది ఇంకేమైనా ఇలాగా చాలా మందికి రకరకాల అపోహలు ఒకటి ఉన్నాయి దానికి తగ్గట్టే కొంతమంది చెప్పేవాళ్ళు కూడా అలాగే కాకపోతే ఏంటంటే మనం అందరం ఒక పని చేద్దాం చెప్పే వాళ్ళకి వాళ్ళకున్న నాలెడ్జ్ నలుగురితో షేర్ చేస్తున్నారు నాకు తెలిసింది నేను మీతో షేర్ చేస్తున్నాను ఓకే అయితే ఎవరైతే షష్ఠీపూర్తులు జరుపుకుంటున్నారో ఈ సంవత్సరం వాళ్ళందరూ ఒక ఒక సైకిల్ కంప్లీట్ చేశారు అరవై ఉగాది పేరు నీకు తెలుగు సంవత్సరం పేర్లు ఎలా వచ్చినాయో తెలుసు అరవై సంవత్సరాలు ఎలా వచ్చినాయి నారదుడు విష్ణు ఓకే నారదుడు విష్ణు మాయ వల్ల స్త్రీ రూపం ధరిస్తాడు ఓకే ఆ స్త్రీ రూపంలో నారదుడు ఏం చేస్తాడు అంటే ఒక రాజును పెళ్ళాడుతాడు ఆ పెళ్ళాడిన తర్వాత అరవై మంది పుత్రులు సంతానం పుడితే అరవై మంది పేర్లు అరవై మంది ఏమవుతుందంటే యుద్ధంలో అరవై మంది చనిపోతారు ఆ చనిపోయినప్పుడు ఆ స్త్రీలు స్త్రీ రూపంలో ఉన్న నారదుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఇలాగా నాకు పుత్రశోకం కలిగింది నేను ఎలాగా ఇందులోంచి ఎలా బయటపడతానంటే విష్ణుమూర్తి నీ అరవై మంది పుత్రులు ఈ కాలగమనంలోనే ఉంటారు ఎప్పుడైనా ఈ మన కాలంలోనే ఉంటారని చెప్పి వాళ్ళందరికీ ఈ సంవత్సరం పేర్లు అనమాట వాళ్ళ అరవై పేర్లు వాళ్ళ నారదుడు శ్రీరూపంలో ఉండే ఇవన్నీ అరవై పేర్లు వాళ్ళవి అయితే ఒకప్పుడు ఒక మనిషి లైఫ్ స్పాను నూట ఇరవై సంవత్సరాలు ఉండేది ఓకే పూర్ణ ఆయుష్ అంటే అది నూట ఇరవై అంటే ఈ అరవై సంవత్సరాలు రెండు సార్లు చూసేవాళ్ళు అనమాట వాళ్ళు అయితే ఇప్పుడు సేమ్ థింగ్ అలా అని ఈ అరవై పేర్లు వచ్చినాయి మనకి అయితే ఇప్పుడు ఎవరైతే అరవై ఏళ్ళు కంప్లీట్ చేసుకుంటున్నారో వాళ్ళు ఈ అరవై సంవత్సరాలు చూసినట్టు అనమాట అప్పుడు చూసినప్పుడు వాళ్ళకి ఆ షష్టి పూర్తి జరుపుతాం మనం సో ఎవరైతే క్రోధి నామ సంవత్సరం అప్పుడు పుట్టారో వాళ్ళకి మళ్ళీ ఈ క్రోదినామ సంవత్సరం అలానే వాళ్ళ కోపి స్టోర్ లో లేకపోతే వాళ్ళందరూ వాళ్ళకి శత్రువులు అలా ఏమీ లేదు అదే మరి చేద్దాం సీరియస్ అంటే మనకి తెలిసిన నాకు వస్తువు చూసే ఉంటాం మా పెద్ద బాబు దినయత్రి ఫంక్షన్ చేసినప్పుడు వాళ్ళ ఇంట్లో చేసాము ఆయన ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటారు చాలా మంచి మంచి ఇప్పటి ఇయర్ లో చాలా మంచి వాళ్ళు వాళ్ళు ఎంత సాఫ్ట్ చాలా మంచి సో ఇలాగా ఈ సంవత్సరం చక్కగా మంచి ఆయన సో అలాగా మంచి ఫ్యామిలీ కూడా సో అవన్నీ మైండ్ లో పెట్టుకోకుండా ఈ సంవత్సరం మనకు అందరికి చాలా శుభంగా ఉండాలి అని చెప్పుకుంటూ ఫస్ట్ మోటివేషన్ ఎంత హ్యాపీగా తెలుసా ఎక్కడో కొంచెం అందరికి టెన్షన్ ఉంది సంవత్సరం బాబోయ్ ఏమైపోతుందో అని బెస్ట్ మోటివేషన్ స్టార్టింగ్ డే రెండో మంగళవారం వస్తుంది మంగళవారం వస్తుంది అంటే ఏంటి మంగళవారం దేనికి హనుమంతుడికి సూచన అయితే ఈ ఉగాది నుంచి ఈ మనకి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖున హనుమాన్ జయంతి వస్తుంది చాలామంది ఏం చేస్తారంటే ఉగాది రోజు హనుమంతుడు మాల వేసుకుని ఆ హనుమాన్ జయంతి వరకు ఉంచుతారన్నమాట ఓకే ఎవరికైతే పంచాంగ శ్రవణం విన్న తర్వాత రాశి ఫలాలు విన్న తర్వాత రాసులు బాగోలేదు ఆదాయం బాగాలేదు ఆరోగ్యం బాగోలేదు రాజభూజం బాగాలేదు అవమానాలు ఎక్కువగా ఉన్నాయి ఏదో అప్ సైడ్ డౌన్ అయిపోతుంది ఇట్లాంటి భయాలు ఉన్న వాళ్ళందరూ చేయాల్సిందల్లా హనుమాన్ దీక్ష తీసుకోగలిగితే తీసుకోండి ఉగాది రోజు మొదలుకొని ఇరవై మూడు ఏప్రిల్ దాకా మీరు అన్ని రోజులు ఆ రెండు వారాలు అంటే ఓన్లీ జెంట్స్ మాత్రమే తీసుకుంటారు కదా హనుమాన్ దీక్ష తీసుకోవచ్చు ఆడవాళ్ళు కూడా కావాలంటే హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదవచ్చు అయితే ఇప్పుడు ఉగాది గురించి అందరు తెలుసు ఉగాది పచ్చడి చేసుకుంటాము మన ఇంట్లో వంటలు చేసుకుంటాము ఉగాది ప్రతిరోజు అంటే ఆ రోజు మన ఇంట్లో ఉన్న దేవుళ్ళకి అన్నిటికీ అభిషేకాలు చేసుకుంటే చేసుకోండి ఇవన్నీ నార్మల్ ఇవన్నీ అందరు చెప్తారు నేను కూడా మే మనందరికీ తెలిసిందా అయితే ఎవరికైతే అపోహలు ఉన్నాయో క్రోధనామ సంవత్సరము మంగళవారం వస్తుంది మాకేమన్నా అయిపోతుందా జరిగిపోతుందా ఇవన్నీ ఏమీ లేదు ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు మంగళవారం రోజు మొదలుపెట్టి శుభంగా మీరు భగవంతుని ఫస్ట్ వినాయకుడు పూజ చేసి తర్వాత బ్రహ్మదేవుడిని తలుచుకొని సృష్టికర్త ఆయనే కాబట్టి విష్ణు ఆరాధన చేసి తర్వాత మీరు చేయాల్సిందల్లా హనుమంతుడి ఆరాధన మీరు దీక్ష అంటే కాషాయం ధరించాలి అలాంటి రూల్ లేకపోయినా మీరు ఆ రోజు మొదలుకొని తొమ్మిది ఏప్రిల్ నుంచి ఇరవై మూడు ఏప్రిల్ వరకు మీరు హనుమంతుడిని ధ్యానిస్తూ ఆయన దీక్షలో ఉంటూ ప్రతిరోజు అంటే కాస్త నిష్టగా నియమంగా ఉంటూ తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు మీరు ప్రతిరోజు హనుమాన్ చాలీస కానీ హనుమాన్ బాండ్ స్తోత్రం కానీ ఇలాంటివి మీరు ఏదైనా సుందరకాండ పారాయణం చేయడము ఇలాంటివన్నీ చేస్తూ ప్రతిరోజు మీరు వీలైతే గుడికెళ్ళి బాగా చాలా చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్లో ఉన్నవాళ్ళు మాత్రము ఉగాది మొదలుకొని ఇరవై మూడు వరకు రోజు వీలైతే నూట ఎనిమిది ప్రదక్షిణను హనుమాన్ టెంపుల్లో చేయండి నూట ఎనిమిది కుదరకపోతే పదకొండు ఇరవై ఒకటి యాభై ఒకటి నూట ఎనిమిది ఇది లెక్క కదా సో ఈ లెక్క ప్రకారం మీరు చేసి హనుమాన్ జయంతి రోజు మీరు వెళ్ళి గుడిలో ఆ దీక్ష విరమించుకోవచ్చు ఇంకా దీక్ష గురించి మీకు ప్రత్యేకంగా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మీ దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్కి వెళ్తే అక్కడ ఉన్న గురువు గారు మీకు చెప్తారు ఇది ఒకటి మీరు చేయాల్సింది ఇది చేసి చూడండి మీకు రాశి ఫలాలు ఎలా ఉన్నా మీకు ఆ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గానే ఉంటుంది ఓకే ఇది నా నమ్మకం నా ఖచ్చితంగా హండ్రెడ్ చాలా హండ్రెడ్ పర్సెంట్ మోటివేషన్ వచ్చేసింది మీరు చేసి చూడండి ఎటువంటి భయాలు లేకుండా ఆ సంవత్సరం అంతా అంతే శక్తివంతంగా అంతే ధైర్యం మీరు ముందుకు వెళ్ళిపోతారు దీక్ష తీసుకోగలిగిన వాళ్ళు దీక్ష తీసుకోవచ్చు లేని వాళ్ళు మా దీక్ష అంటే తీసుకున్నట్టు ఫీల్ అయ్యి చక్కగా హనుమంతుడి ఆలయంలో ప్రదక్షిణలు చేసుకుని చక్కగా హనుమంతు చాలీసా చదువుకుంటూ వింటూ ఉన్నా సరిపోతుంది మీ ఇంట్లో పిల్లలు మొండికేస్తున్నారు వాళ్ళు మాట వినట్లేదు ఈ వీళ్ళని కూడా ప్రతిరోజు కూర్చోపెట్టి హనుమాన్ చాలీస్ అధికాం మీతో పాటు ఏదో ఒక ఏదో చెప్తూ బతిమాల బామల వాళ్ళని కూడా తీసుకెళ్ళండి టెంపుల్కి జాగ్రత్తగా ఇది ఒకటి ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సింది ఇది దీని తర్వాత ఉగాది రోజు ఇంకొకటి చేయాల్సింది ఏంటంటే ఆ రోజు మొదలుకొని మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అయితే నా శ్రీరామనవమి వరకు లేదా హనుమాన్ జయంతి వరకు రామకోటి రాయడానికి మీరు ఒక కౌంట్స్ చేసుకోండి రోజు వెయ్యి సార్లు వెయ్యి పదహారు సార్లు మీరు ఆ అన్ని రోజుల్లో ఎన్నిసార్లు అయితే రాయగలుగుతారో ఒక కౌంట్ అది కంప్లీట్ చేసుకోవడానికి చూసుకోండి రామకోటి మీరు మనసులో మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక చెప్పుకొని మీరు అది రాసుకోండి నేను ఈ రోజుకి ప్రతిరోజు ఏ రోజు మిస్ కాకుండా రామ రాస్తాను నేను ఎక్కువ టైం ఉండదు హండ్రెడ్ అండ్ వన్ రాస్తా హండ్రెడ్ అండ్ వన్ రాస్తా ఆ రాసినప్పుడు నేను ఏమనుకుంటాను తెలుసా నేను రాసే ఈ రామనామాలు ఏవైతే ఉన్నాయో నాకు నా పిల్లలకి మా ఇంట్లో అందరికి ప్రతి ఒక్కరికి ఆ అది ఒక రక్ష లాగా ఉండాలి అది ఒక కవచం లాగా ఉండాలని చెప్పి అది ప్రతిరోజు ఉదయాన్నే నా పూజ అయిపోగానే ఫస్ట్ థింగ్ నేను రాస్తాను ఆ రక్ష ఎప్పటికీ ఉంటది మనకి సో ఇలాంటివన్నీ చిన్న చిన్నవి మనం చేసి చేయదగ అతి చిన్న పనుల ఇవన్నీ ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధతోటి చేస్తే ఇవే మనకి పెద్ద పెద్ద కష్టాల నుంచే సునాయాసంగా మనల్ని బయటకు తీసుకొచ్చేస్తాయి అంతకు మించి మనం పెద్దగా చేసేయడము ఏదో హడావిడి చేసేసి పెద్ద పెద్ద ఆర్భాటాలు ఇవన్నీ అక్కడ ఏదో అంటూ గొడ్డలితో పోయేది చిన్న అంతే గుడి పోయి అంతే మీరు సుందరకాండ పారాయణము ఉగాది నుంచి మొదలుకొని మీరు కంటిన్యూ చేయగలిగితే చేసేయండి నేను ఇప్పుడు ఏవైతే రామనవం అన్నానో సంవత్సరం మొత్తం రాసినా నో ప్రాబ్లం లేదు అన్నప్పుడు మీరు ఐదర్ రామనవమి దాకా వన్ ఉగాది అయిన వారం వలలో మనకి శ్రీరామనవమి ఇంకా వారంలో మీకు హనుమాన్ జయంతి వస్తుంది కాబట్టి అప్పటి దాకా మీరు ఇది కంప్లీట్ చేయండి ఇంట్లో బాగా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి చాలా అందరూ అంటారు మీ ఇంటికి డిస్టు తగిలింది గుమ్మడకాయలు కుళ్ళిపోతున్నాయి ఇలా అన్ని రకరకాలుగా ఉన్నవాళ్ళు ఉగాది నుంచి మావిడాకులతో పాటు మావిడాకులు ఎందుకు కడతారంటే వినాయకుడికి సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయుడికి చాలా ఇష్టం అంట మామిడాకులు అంటే అందుకని కడతాం వాళ్ళ రక్ష కోసం అనేసి అలాగా మామిడి ఆకులతో పాటు తమలపాకుల మీద ప్రతిరోజు శ్రీరామాన్ రాసి పదకొండు ఆకులు మీరు ఆ ఇరవై మూడో తారీఖు దాకా కడుతూ ఉండండి ప్రతిరోజు మార్చేస్త సింధూరం తోటి మార్చే తమలపాకులు ఒక్కటి ఉండండి ప్రతిరోజు భగవంతుడి దగ్గర పెట్టి మీరు హనుమాన్ చాలీస్ చదివిన తర్వాత ఆ పదకొండు ఆకులు మీ ద్వారానికి కట్టేసి కట్టేసి అన్ని రోజులు వీలైతే చేయండి లేదా ఒకరోజు చిన్న డౌట్ అక్క ఈ మధ్యన ఎవరు అడిగింది నన్ను ఇప్పుడు చాలా మంది రెంట్ హౌస్ లో ఉంటారు ఓన్ హౌస్ లో ఉంటారు సొంత ఇంట్లో ఉన్నప్పుడు ఇవన్నీ చేయడానికి పనికి వస్తుంది రెంట్ ఇంట్లో అది ఎలాగో రెంట్ ఇల్లు మనం ఎందుకు ఇవన్నీ చేయాలి అని ఎవరు అన్నారు నాకు ఎందుకు అది మన కోసం మన కాబట్టి అది ఇంటికి చేసినది ఇంట్లో ఉంటే అదే మన ఇల్లు అంతే కదా అక్కడ ఏం అలాంటి ఇది ఏం ఉండదు అంతే కదా లేదు ఆ టైంలో లో మనం ఎక్కడైతే మనకి ఏదైతే షెల్టర్ ఉందో అదే మన ఇల్లు కాబట్టి సో అది ఎందుకంటే నాకు తెలిసి ఈ డౌట్ చాలా మందిలో ఉండొచ్చు మీరు చేసేది మీకోసం కదా ఆ గుమ్మానికి అన్నీ ప్రొటెక్షన్ సో ఇవే చిన్న చిన్న రెమెడీస్ ఇంత గురించి పెద్ద పెద్దవి ఏమీ చేయక్కర్లేదు హ్యాపీగా సంతోషంగా ఉగాది జరుపుకోండి ఈసారి అందరికీ బాగుండాలని చెప్పి తీపెక్కు ఉంటే మా లైఫ్ తీయగా ఉంటుందని బెల్లం వేసేయకండి సమపాదల్లో అన్నీ ఉండాలి కాబట్టి సమంగా జ అన్ని టేస్ట్స్ అన్ని రుచులు సమానంగా ఉండేలాగా చక్కగా ఉగాది పచ్చడి చేసుకోండి నవ్వుతూ సంతోషంగా చేతనైతే ఆ రోజు మనం నలుగురికి ఎవరికైతే బీదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళకు ఉగాది రోజు పెద్ద పెద్ద వాళ్ళు పిలిచే కంటే ఇలా చిన్న వాళ్ళని పిలిచి వాళ్ళకి భోజనం పెట్టేస్తారు ఇంకా అంతకు మించిన హ్యాపీనెస్ అంతకు మించిన మంచి సంవత్సరం ఏది ఉండదు అద్భుత చక్కగా చక్కగా అంటే అటు పెద్ద కొంచెం పెద్దగా చేయగలిగిన వాళ్ళకి ఆ దానికి తగ్గ రెమెడీ చెప్పారు ఓకే ఎంత చేయలేను అన్న వాళ్ళకి అడగడానికి చక్కగా సింపుల్ రెమెడీస్ కూడా చెప్పేశారు సూపర్ అక్క అండ్ క్రోధి నామ సంవత్సరానికి గొప్ప మోటివేషన్ అక్క పర్లేదు అసలు ఇంకెవరు భయపడరు ఈ వీడియో చూసిన ఎవరైతే భయపడాల్సిన అవసరమే లేదు ఫుల్ మోటివేషన్ వచ్చేస్తుంది లేదు లేదు ఏమీ ఆలోచనే జై హనుమాన్ జై నిజంగా అందరికి శుభంగా ఉంటుంది అనే మంచి మోటివేషన్ ఇచ్చారు అదే పర్సనల్ గా కావాలి రెమెడీస్ అని కూడా చాలా మంది అడుగుతున్నారు మరి వాళ్ళప్పుడు క్రోధి నామ సంవత్సరంలో పర్సనల్ రెమెడీస్ కావాలంటే ఇచ్చేస్తూ ఎస్ థ్యాంక్ యూ సో మచ్ వాళ్ళు చెప్పారు నమస్తే నమస్తే ఎస్ చూసారు కదండి మరి ఇది ఒక గొప్ప మోటివేషన్ బా క్రోధినామ సంవత్సరంలో ఏదో అయిపోతుంది నా రాశి వాళ్ళకి ఎలా ఉందో ఏంటో చాలామంది భయపడుతూ ఎదురు చూస్తూ టెన్షన్ టెన్షన్గా వెయిట్ చేస్తున్న వాళ్ళని నేను చూశాను ఆల్రెడీ క్రోధి నామ సంవత్సరం అమ్మో ఇలా ఉంటుందంట అలా ఉంటుందంట అని సో వనజక్క మాటలు ఇప్పటి వరకు బంగారుపు మోటలు చెప్పాలి ఎంత గొప్ప మోటివేషన్ మనందరికీ నిజంగా సో డెఫినెట్గా ఎవరు కూడా ఏం భయపడవద్దు చక్కగా సింపుల్గా చిన్న చిన్న రెమెడీస్ ఎలా చేయాలో కూడా చెప్పేశారు కదా మరి అదేవిధంగా పర్సనల్గా కూడా మీకు ఎవరికైనా ఒక రెమెడీ కావాలి చక్కగా దాని ద్వారా మరింత ఉపయోగాన్ని పొందాలనుకునే ఎవరైనా వారి చక్కని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి నమస్తే